ప్రేమ జయించును ద్వేషము నశింపజేయునని ఒక స్కిట్ చూడబోతూ ఉన్నాం. ప్రేమ జయించును ద్వేషము నశింపచేయును.
ప్రియులారా, christmas యొక్క అనుభవాన్ని ప్రతి christmas కాలం వచ్చినప్పుడు దానిని మనము ఎనాక్ట్ చేసి నాటక రూపంలో ప్రదర్శిస్తూ ఉంటాం. కానీ అందులో కొన్ని విషయాలు చాలా ఆశ్చర్యం కలిగించేవి. ఈరోజు ఈ christmas నాటిక పేరు ప్రేమ జయించును ద్వేషము నశింపజేయును. ప్రేమ గెలుస్తుంది, ద్వేషము ఓడిపోతుంది. అదిగోండి మీరు చూస్తున్న ఈ సన్నివేశం, అది బెత్లెహేములో ఒక దృశ్యం. అక్కడ సత్రములో చాలామంది ప్రజలు చేరి ప్రజా సంఖ్యలో వారి పేరుని నమోదు చేయించుకునే రోజులు. కైజరు ఆగస్టు వలన ప్రజా సంఖ్యలో పేరును నమోదు చేయించుకొనవలెనని ఆజ్ఞ అయినది గనుక నిండు గర్భిణి అయిన మరియా మరియు యోసేపులు కూడా ఆ కారణంచే బెత్లెహేములోని సత్రములో స్థలము దొరుకునేమోనని వెదకుచున్నారు. ప్రియులారా, ఇందులో మొదటి భాగము పాఠక రూపంలో ఉంటుంది, అది మాత్రమే కొంచెం ఇంగ్లీష్లో ఉంటుంది. The way's dark and dreary, how far should we go on? I feel so weak and weary, can we not rest a while?
Cheer up, cheer up, my Mary, I think we're very near. Keep up your spirits, Mary, I see a twinkling light.
The night is cold and lonely, what wish we could find an inn, cozy and comfortable, where they could take us in.
Look yonder, wife, look yonder, and hostelry I see. Keep up your spirit, Mary, I see a twinkling light.
This place is not for us, dear. It's grand and gorgeous. Maybe for lords and nobles, we may not find a place.
అయ్యా, మేము చాలా దూరం నుండి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాము. నా భార్య నిండు గర్భవతి. మీ సత్రంలో ఏమైనా స్థలము ఉన్నదా?
అయ్యో, వీళ్ళెవరో చూడడానికి పేదవారిలా ఉన్నారు. వీళ్ళకి నా సత్రంలో స్థలం ఇవ్వను. అయ్యో, ఇది గొప్పవాళ్ళు ఉండే సత్రం. ఇందున మీకు స్థలం లేదు. ముందుకు వెళ్ళి చూడండి.
The frosty wind makes me moan in this December night. Earth is as hard as iron. My legs I can't drag on.
I see the keeper looks so kindly, they help, they take us in. అయ్యా, మీ సత్రంలో ఏమైనా స్థలము ఉన్నదా?
At last we feel so nice and warm with these poor beasts and stable and stable manger bed. అలాగున మరియ యోసేపులు ఎంతో కష్టపడి ప్రయాణం చేసిన తర్వాత వారికి దొరికిందల్లా ఒక పశువుల శాల మాత్రమే. అయితే ఆ రోజు రాత్రి శుద్ధరాత్రి సాధనంగా
సాధనంగా
అందరూ నిద్రపోవా శుద్ధ దంపతులు మేల్కొనగా
అందరూ నిద్రపోవా శుద్ధ దంపతు మేల్కొనగా
పరిశుద్ధుడా బాలకుడా
పరిశుద్ధుడవు బాలకుడా
దివ్య నిద్రపోమా,
దివ్య నిద్రపో మా దివ్య నిద్రపో మా.
దివ్య నిద్రపోమా.
ఆ రోజు రాత్రి మరియా తన తొలి చూలు బిడ్డను కని పొత్తి గుడ్డలతో చుట్టి ఒక తొట్టిలో పండబెట్టినది. ఆ ఊరిలో కొందరు గొల్లలు తమ మందలను మేపుచుండగా అదిగో వారికి ఒక దూత ప్రత్యక్షమై,
అమ్- బాబోయ్!
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఈ యొక్క తొట్టిలో పండుకొని యుండుట మీరు చూచెదరు.
ఇంతలో వెంటనే ఒక పరలోక సైన్య సమూహం అక్కడ చేరి వారందరూ చేరి ఈలాగున పాటలు పాడారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం, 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 సమాధానం కలుగునుగాక.
అయ్య బాబోయ్, ఎంత ఆశ్చర్యం! దేవుని దూతలు మనతో మాట్లాడారు.
ఇప్పుడు కాదు.
బాబోయ్, నాకు భయమేసింది.
బాబోయ్, నాకు కూడా.
అవును, నేనెప్పుడూ చూడలేదు, ఒక్క దూతను కూడా చూడలేదు. ఇదిగోండి, ఇక్కడ కూర్చున్న వారందరికంటే ఎంతో ఎంతో ఎక్కువ మంది.
మరి దూతల సైన్య సమూహం అంటే ఒక వెయ్యి కాదు, అనేక వేల మంది.
అన్నా, మన దగ్గరకు ఇంతమంది వచ్చేసారేంటి?
వాళ్ళు చాలా విషయాలు చెప్పారు.
అవును, మరి మనం అంత త్వరగా ఆ పుట్టిన బిడ్డను చూడడానికి వెళ్ళాలన్నమాట.
రక్షకుడు పుట్టాడన్నారు, ఆయనను మనం చూడడానికి వెళ్ళాలి.
మరి మన గొర్రెలను ఎవరు చూస్తారన్నా?
మనతో ఒక్క గొర్రెనన్నా తీసుకుని వెళ్దామా అన్నా?
అవును, ఆయనే మనకి మన గొర్రెలకు కూడా రక్షకుడు. వీటిని ఆయనే కాపాడుతాడు.
మళ్ళీ అవును, మళ్ళీ ఇలాంటిది మన జీవితంలో చూడలేము. పదండి, త్వరగా వెళ్దాం.
రాజులకు రాజు పుట్టినన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రారేచుదా మనమెల్లుదామన్నయ్య, రారేచుదా మనమెల్లుదా అన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రాజులకు రారేచుదా మనమెల్లుదామన్నయ్య, రారేచుదా మనమెల్లుదామన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, చూద్దామా.
మనమెల్లుదా రారే చూద్దాం వెళ్ళుదామన్నయ్య. ఆహా ఓహో ఆహా ఓహో మనమెల్లుదామన్నయ్య రారే చూద్దాం మనమెల్లుదామన్నయ్య. రాజులకు రాజు పుట్టెనన్నయ్య, రాజులకు రాజు పుట్టెనన్నయ్య మనమెల్లుదామన్నయ్య రారే చూద్దాం మెల్లుదామన్నయ్య.
ఆహా,
అదిగో ఒక తొట్టెలో శిశువు.
అబ్బా, ఎంత బాగున్నాడో!
మంచిగా నిద్రపోతున్నాడు.
అవును, నిజంగానే పొత్తిగుడ్డలతో చుట్టపడి ఉన్నాడు. అమ్మా, ఈ గుర్తులు మాకు దూతలు వచ్చి చెప్పారమ్మా.
అవునమ్మా, ఈయనే మాకు రక్షకుడని ఆ దూతలు చెప్పారమ్మా.
చాలా చాలా మంది దూతలు.
ఇవన్నీ చెప్పారు. దావీదు పట్నంలో పుట్టాడని కూడా చెప్పారు.
ఆహా, మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి ఈ చిన్న బాలునికి ఇచ్చిన గొర్రె.
రాజులకు రాజు పుట్టినన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రారేచుదా మనమెల్లుదామన్నయ్య, ఆహా ఆహా మనమెల్లుదామన్నయ్య, రక్షకుడు మనకు పుట్టినాడన్నయ్య, అందరికీ రక్షకుండన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రాజులకు రాజు పుట్టినన్నయ్య, రారేచుదా మనమెల్లుదామన్నయ్య, రారేచుదా మనమెల్లుదామన్నయ్య.
రాజు వెల్లుదామన్నయ్యా.
ఇది జరిగిన రెండు సంవత్సరాలైన తర్వాత తూర్పున కొందరు ఆయన నక్షత్రమును చూచి ఆయనను ఆ నక్షత్రమును చూచి యూదులకు రాజు పుట్టాడని గ్రహించి ఆ నక్షత్రము చేతనే నడిపించబడి అదిగోండి ప్రయాణం చేసి చివరికి ఆ యెరూషలేమును చేరుకున్నారు. తూర్పు రాజత్రయమేము చుక్క వెంట కాంతులతో చేలు నోట వాడి బాండ దాటి వచ్చినాము.
సహోదరులారా, యూదులకు రాజుగా పుట్టినవాడు ఇక్కడే ఉండుండాలి. ఇదిగో ఇదే రాజభవనం.
అవునవును, ఇక్కడే పుట్టి ఉండాలి.
ఇప్పుడే మనము లోపలికి వెళ్దాం.
ఓ రాత్రి వింత తారహో రాజతేజ రమ్యమా చిమాంబు పోయి పోయి నాట్పు పూర్ణ శాంతికే. ఇదిగోండి వారు ప్రవేశించినదే రాజభవనం.
హేరోదు మహారాజా, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు?
ఏమి, యూదులకు రాజు పుట్టాడా? నేను ఇక్కడ ఉండగా మరొక యూదుల రాజు పుట్టాడా? అసాధ్యం, అసాధ్యం.
హేరోదు మహారాజా, మేమాయన నక్షత్రాన్ని చూచి ఇక్కడికి వచ్చాము.
వెళ్ళండి, అక్కడ మా యాజకులు ఉంటారు, వారిని అడగండి. వారు చెప్పిన జవాబు జాగ్రత్తగా విని నాకు వచ్చి చెప్పండి.
అదిగోండి జ్ఞానులు యాజకులకు వద్దకు వెళ్ళి శాస్త్రుల దగ్గరికి వెళ్ళి విచారిస్తున్నారు.
చిత్తం మహారాజా.
అయ్యా, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో చెప్పగలరా?
యూదులకు రాజా పుట్టాడా?
అవునండి, తూర్పు దిక్కు.
చిత్తం ప్రభు.
చిత్తం మహాప్రభు.
ఇంకా యూదుల రాజు తప్పించుకొనలేడు.
చిత్తం మహాప్రభు.
అయితే రాజు వేసిన ప్రణాళిక చొప్పున సైనికులు హుటాహుటిన బయలుదేరారు. చూచారా, యూదయ ప్రాంతమంతా కన్నీటిమయమైపోయింది. అదిగోండి, అదంతా జరిగిపోయిన తర్వాత ఇంతకీ తేలినదేంటో చూద్దామా? ఇదిగోండి, ఒక సైనికుడు చెప్తున్నాడు, మరొక అతను వింటున్నాడు.
సీమోను, చూసావా ఏం జరిగిందో? బెత్లెహేములోను సకల ప్రాంతములలో రెండు సంవత్సరాలు మొదలుకుని అంతకన్నా తక్కువ వయసు గల మగపిల్లలందరినీ హేరోదు చంపించేశాడు.
అవునవును, విన్నాము కదా ఆ మహారోదన. రామాలో అంగలార్పు. ఆ తల్లులకు ఏమి చేసినా వారిని ఓదార్చలేకపోయారు. యోధా, నాకొక సందేహం. ఆ చనిపోయినటువంటి ఆ పిల్లల్లో యూదులకు రాజుగా పుట్టినవాడు ఉండే ఉంటాడా?
అయ్యో తమ్ముడు, హేరోదు ప్రణాళిక యూదా ప్రాంతమంతటిని కన్నీటిమయం చేసింది. కానీ ఇంతకీ చనిపోయింది ఎవరో తెలుసా?
అవును, ఎవరు?
చనిపోయిందే ఆ హేరోదు రాజు.
అవునా, ఎంత ఆశ్చర్యం! చనిపోయింది ఆ హేరోదు రాజా. ఆయన వేసుకున్న ప్రణాళిక నెరవేరలేదు, కానీ చివరికి ఆయనే చనిపోయాడా?
అవును,
చివరికి ఆయనే చనిపోయాడా?
ఆయనే చనిపోయాడు. కానీ తమ్ముడు, దేవుని ప్రణాళిక మాత్రం తూచా తప్పకుండా జరిగింది. అంతేకాదు, రక్షకుడైన యేసు బ్రతికే ఉన్నాడు.
అవునా, ఎక్కడా?
అదిగో నీకు చూపిస్తాను చూడు. అదిగో ఆ తల్లి అయిన మరియ ఒడిలో అదిగో చూడు, ఎంత సంతోషం, ఎంత మహా సంతోషం, మహా ఆనందం.
ఎంత ఆనందం, ఎంత సంతోషం.
తమ్ముడు రా, మనం కూడా రాజును ఆరాధిద్దాం.
చూచారా ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన ప్రేమ పూర్వక ప్రణాళిక అక్షరాల నెరవేరింది. ద్వేషపూరిత ప్రణాళిక ఎంతైనా పూర్తిగా ఓడిపోయినది, నాశనం చేసేసింది. దేవుని ప్రేమ గురించి పాడుకుందామా? For, for God so loved the world that he gave his son, that whosoever would believe in him should not perish, but have ever, everlasting, everlasting life. చూసారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అందుకే ఈరోజు వరకు మన రక్షకుడు నిత్యుడై సజీవుడై ఉన్నాడు. అందుకే మనమందరం చాలా సంతోషంగా హాయ్ లోకమా అని మేము పాడినప్పుడు మీరందరూ మాతో కూడా కలిసి పాడండి. హాయ్ లోకమా ప్రభు వచన్ అంగీకరించుమి, పాపాత్ములెల్లరేసును కీర్తించి పాడుడి, కీర్తించి పాడుడి, కీర్తి కీర్తించి పాడుడి. హాయ్ రక్షకుండు ఏలును సాతాను రాజ్యము నశింపజేసి మా యేసే జయంబునందును, జయంబునందును, జయ జయంబునందును. పాప దుఃఖములెల్లను నివృత్తి చేయును, రక్షణ్య సుఖక్షేమము సదా వ్యాపించును, సదా వ్యాపించును, సదా సదా వ్యాపించును. లేమెన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ తరపున మీ అందరికీ christmas యొక్క శుభాకాంక్షలు. We wish you a happy Christmas. We wish you a happy Christmas. We wish you a happy Christmas and a happy New Year. We wish you a happy Christmas. We wish you a happy Christmas. We wish you a happy Christmas and a happy New Year. ప్రియులారా, ఒక చిన్న సంజాయిషి చెప్పాల్సింది ఏంటంటే, మీరు అనేక చోట్ల చాలా ఆడంబరంగా ప్రదర్శింపబడిన హేరోదు రాజుని మాత్రం మేము ఇక్కడ ప్రదర్శించలేదు. ఎందుకంటే చివరికి ఒక నాటికలో అయినా కానీ ఎవ్వరు కూడా హేరోదు వలె ప్రవర్తించకూడదని, హేరోదు వల్ల కనీసం నటించనైనా నటించకూడదని హేరోదుని బిహైండ్ the scene stage వెనకాల పెట్టాం. ఇది ఒక సందేశం.